Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము పల్లీల కారం పొడి ఎలా చేయాలో చూద్దామండి. ఇది మా రాయలసీమలో అయితే అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూద్దామండి. పక్కా కొలతలతో ఇది చేస్తామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికి ముందుగా మనకు కావాల్సినవి వేరుశనగ పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, సాల్టు. ఇక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 కప్పుల వేరుశనగ పప్పుని వేసుకోవాలి. ఒక కప్పు వేరుశనగ పప్పుకి 10 ఎండుమిర్చి అయితే సరిపోతుందండి. మీకు కారం ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు. ఇవి బాగా వేయించుకోవాలి. వేరుశనగ పప్పు మనకు పల్లీల కారం పొడికి కొంచెం ఎక్కువగానే వేయించుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మాదిరిగా వేగితే సరిపోతుంది. ఇంకా ఇవి ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇంకా అదే ప్యాన్లోకి ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చిని వేయించుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుందండి, మరి ఘాటు రాకుండా ఉంటుంది మనకి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఎండుమిర్చిని వేసి లైట్గా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకునే దాంట్లోకి ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకోవాలి. మరొకసారి లైట్గా మిక్సీ పట్టుకొని దీంట్లోకి సాల్టు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకుంటే మనకు పల్లీల కారం పొడి రెడీ అయిపోయిందండి. దీన్ని గాజు సీసాలో పెట్టుకుంటే మనకు 1 మంత్ వరకైనా స్టాక్ ఉంటుందండి. ఇది అన్నంలోకైనా వేసుకోవచ్చు, లేదంటే మనము ఏదైనా ఫ్రైలు చేసుకుంటాం కదా, గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయలు, మునక్కాయలు, దేంట్లోకైనా కూడా ఇది వేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.